కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అట్టడుగు వర్గాల తరపున ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అణగారిన ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఏంటి, దేశ తలరాతతో సమానమైన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎలా చేరుకున్నారు, ముట్టుకోవడానికి కూడా వీలు లేదన్న వ్యక్తి దేవుడిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగారు, ఇలా ఎంతో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ జీవిత చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం. 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన రామ్జీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయి అనే ఇద్దరి దంపతులకు మధ్యప్రదేశ్లోని మావ్ అనే గ్రామంలో మహార్ కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా పరిగణించేవారు. 14 మంది సంతానంలో ఈయన చివరివాడు. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఈయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవారు. అంబేద్కర్ గారికి 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉద్యోగంలో పదవీ విరమణ పొందడంతో కుటుంబమంతా ముంబైకి వెళ్ళిపోయారు. అక్కడ ఆయన వేరే చిన్న ఉద్యోగంలో చేరారు. ఆదాయం తగ్గడంతో ఆర్థికంగా కష్టాలు మొదలయ్యాయి. అంబేద్కర్ గారికి 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు మరణించారు. అప్పటికి 14 మందిలో 3 కొడుకులు, 2 కుమార్తెలు మాత్రమే మిగిలారు. మిగిలిన వారంతా చనిపోయారు. దళితుడు అనే కారణంతో ఈయన చిన్న వయసు నుండినే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్యతో కలిసి వేరే ఊరికి నడిచి వెళ్తుంటే బాగా దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తాగడానికి నీటిని అడిగితే అంబేద్కర్ గారు మహార్ కులానికి చెందినవారు అని తెలిసి నీళ్లు ఇవ్వకపోగా పక్కనే ఉన్న మురికి గుంటలో నీటిని తాగమని తిట్టి పంపించేవారు. ఇక తప్పక దాహంతోనే కొంత దూరం నడిచి వెళ్ళాక ఒక ఎద్దుల బండి కనిపించింది. అది ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఆ బండివాడికి ఈయన మహార్ కులాని వాడికి చెందినవాడిని తెలిసి వాళ్ళని తిట్టి బండి నుండి దింపేశాడు. చివరికి వాళ్ళు రెండింతల బాడుగా ఇస్తానని బ్రతిమలాడితే అప్పటికే ఆ బండి మైల పడిపోయిందని చెప్పి వాళ్ళని ఆ బండి మీద వెళ్ళమని ఆ బండివాడు దూరంగా నడిచి వచ్చాడు.
చివరికి స్కూల్లో కూడా మిగిలిన పిల్లలు అందరూ లోపల కూర్చుంటే అంబేద్కర్ మాత్రం తరగతి గది బయట తలుపు దగ్గర కూర్చునేవారు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు బోర్డు మీద ఒక లెక్క ఇచ్చి చేయమంటే ఎవరు చేయలేకపోయారు. కానీ అంబేద్కర్ చేయడానికి బోర్డు దగ్గరకు వెళ్తుంటే ఆ బోర్డు దగ్గరలో తమ భోజనాల క్యారేజీలు ఉన్నాయని, అవి మైల పడతాయని అంబేద్కర్ బ్లాక్ బోర్డుని ముట్టుకోవడానికి మిగిలిన పిల్లలు ఒప్పుకోలేదు. చివరికి దాహం వేస్తే కుండలోని మంచి నీళ్లు కూడా తాగడానికి అనుమతి ఉండేది కాదు. అగ్రకులానికి చెందినవారు ఎవరైనా వచ్చి గ్లాస్తో పైనుండి నీటిని పోస్తే వాటిని దోశలతో పట్టుకొని తాగవలసి వచ్చేది. ఎక్కువగా ఆ స్కూల్ ప్యూన్ నీటిని పోసేవాడు. ఒకవేళ ఆ ప్యూన్ రాకపోతే ఆ రోజు నీళ్లు ఉండేవి కాదు. అలా కొన్ని రోజులు అయితే ఒక్క చుక్క నీటిని కూడా తాగకుండా ఇంటికి వెళ్ళిపోయేవారు. ఆ విధంగా ప్రతి చోట కులం పేరుతో ఆయన వివక్షతకు గురయ్యేవారు. అయితే చదువులో మాత్రం అంబేద్కర్ ముందు ఉండేవారు. దాంతో కృష్ణాజీ అంబేద్కర్ అనే ఒక ఉపాధ్యాయుడికి మాత్రం అంబేద్కర్ అంటే అభిమానం ఉండేది. అప్పటి వరకు అంబేద్కర్ గారి ఇంటి పేరు అంబవాడేకర్. కానీ ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడి మీద ఉన్న అభిమానంతో అంబవాడేకర్ అనే పేరును తీసేసి తన పేరైన అంబేద్కర్గా మార్చారు. అప్పటి నుండి ఈయన పేరు బిఆర్ అంబేద్కర్గా మారింది. అలా 1907 ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రికులేషన్ పూర్తి చేయడం ఒక గొప్ప విషయమే. దాంతో ఈయనకు సన్మానం కూడా చేశారు. దానితో భాగంగానే ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి కొందరు ముందుకు కూడా వచ్చారు. అయితే పై చదువులకు వెళ్ళడానికి ముందే అంబేద్కర్ గారికి 15 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు 9 ఏళ్ల వయసు ఉన్న రమాబాయి అనే అమ్మాయితో పెళ్లి చేసేశారు. అప్పటికే బరోడా మహారాజ్ సాయాజీరావు గైక్వాడ్ పేద విద్యార్థులకి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు అని తెలుసుకున్నారు. అలా బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకి 25 రూపాయల స్కాలర్షిప్తో 1912 నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి economics and political science degree పట్టా పొందారు. తర్వాత అదే బరోడా సంస్థానంలో ఉద్యోగం కూడా దక్కింది. కానీ అంబేద్కర్ గారికి ఇంకా పై చదువులు చదువుకోవాలని కోరిక మనసులో ఉండేది. దీని గురించి మహారాజుకి చెప్తే ఆయన దానికి ఒప్పుకొని ఒక షరతు పెట్టారు. అదేమిటంటే విదేశాలలో చదువు పూర్తయి ఇండియాకు వచ్చి తర్వాత బరోడా సంస్థానంలో 10 సంవత్సరాలు పనిచేయాలని షరతు పెట్టారు. అంబేద్కర్ గారు దానికి ఒప్పుకొని బరోడా సంస్థానం నుంచి వచ్చే నెలకు 11.5 పౌండ్ల స్కాలర్షిప్తో 1913లో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు.
అమెరికాలో మొదటిసారిగా అంబేద్కర్ గారు స్వేచ్ఛ అంటే ఏమిటో చూశారు. అప్పుడు భారతదేశంలో ఉన్నట్టుగా కుల, జాతి వివక్షత లేదు. అందరికీ సమానమైన గౌరవం, అవకాశాలు దక్కేవి. అక్కడ కొలంబియా యూనివర్సిటీలో పీజీ, పిహెచ్డి పూర్తి చేశారు. తర్వాత 1916లో లండన్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. అక్కడ 8 సంవత్సరాలు పూర్తి చేయవలసిన చదువును కేవలం 2 సంవత్సరాల 3 నెలల్లో పూర్తి చేశారు. అందుకోసం అంబేద్కర్ గారు ఒక క్షణం కూడా వృధా చేయకుండా లండన్ లైబ్రరీలో ఉండే అన్ని పుస్తకాలను చదివేవారు. అంబేద్కర్ గారు లండన్లో ఉన్నప్పుడు ఎన్నో అంశాల మీద పుస్తకాలను కూడా రాశారు. అక్కడే ఆయనకు డాక్టరేట్ కూడా లభించింది. కానీ కొంతకాలానికి బరోడా సంస్థానం కేటాయించిన స్కాలర్షిప్ అయిపోయిందని వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరమని ఉత్తరం అందింది. దాంతో 1917లో అంబేద్కర్ వెనక్కి వచ్చి ఒప్పందం ప్రకారం బరోడా సంస్థానంలో రక్షణ శాఖ ఉద్యోగంలో చేరారు. అక్కడ ఆయనకి ఒక గొప్ప అధికారిగా ఉద్యోగం దక్కింది. కానీ ఈయన నిమ్న కులస్తుడు కావడంతో ఆయన కింద ఉండే ఉద్యోగులు కూడా ఆయనని గౌరవించేవారు కాదు. ఏదైనా ఒక ఫైల్ ఇవ్వాలంటే దూరం నుండే ఆయన టేబుల్ మీదకు విసిరేసేవారు. చివరికి ఆయన ఉండడానికి అద్దెకు కూడా ఎవరు ఇల్లు ఇచ్చేవారు కాదు. చేసేది లేక ఒక పార్సీల సత్రంలో ఉండేవారు. కొన్ని రోజులకి వాళ్ళకి కూడా ఈయన నిమ్మ కులస్తుడు అని తెలిసి వాళ్ళు కూడా గెంటేశారు. చదవాలన్నా, పని చేయాలన్నా, ఉండడానికి ఇల్లు కావాలన్నా, చివరకు నీళ్లు తాగాలన్నా కూడా కులం అడ్డు వచ్చేది. మనల్ని ఎవరైనా చిన్న మాట అంటేనే పడం కదా, అలాంటిది ఇలాంటి ఘోర అవమానాలు ఎదురైతే మనం తట్టుకోగలమా? కానీ ఆయన వాటన్నిటినీ సహించారు. చివరికి తన పరిస్థితిని బరోడా మహారాజ్కి చెప్పుకొని ఆయన ఏమీ చేయలేని చెప్పడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి తిరిగి బొంబాయి వెళ్ళిపోయారు. ఎటువంటి ఉద్యోగం లేకపోవడంతో ఆదాయం కోసం ట్యూషన్లు చెప్పడం, కంపెనీలకు సలహాలను ఇచ్చే ఒక చిన్న కన్సల్టింగ్ బిజినెస్ కంపెనీని మొదలుపెట్టారు. మళ్ళీ కొన్ని రోజులకి అంబేద్కర్ గారు అంటరాని వాడని తెలిసి వ్యాపారులు కూడా ఆయన దగ్గరకు రావడంతో మానేశారు. దాంతో ఆ కంపెనీని మూసివేశారు. ఈ కులం పేరుతో అసమానతలు ఆయన మనసును కదిలించాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఇక మన పరిస్థితి ఇంతే, మనం ఏం చేయలేమని సరిపెట్టుకుంటారు. కానీ అంబేద్కర్ గారు అలా కాదు. అంటరాని వాడని వెలేసిన సమాజానికి సమాధానం చెప్పాలనుకున్నారు. చివరికి అప్పటి బొంబాయి గవర్నర్ సహాయంతో ఒక కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగం దక్కింది. అలా ఉద్యోగం చేసుకుంటూనే 1927 నుండి అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టాడు. అలా మహాద్లో దళితుల మహాసభను ఏర్పాటు చేశారు. దేశంలో నలుమూలల నుండి కొన్ని వేల మంది దళితుల ఆ సభకు హాజరయ్యారు. అప్పటి వరకు దళితుల మహాద్లోని చెరువులోని నీటిని తాగడానికి అనుమతి ఉండేది కాదు. కానీ అంబేద్కర్ గారు ఆ సభలో దానికి వ్యతిరేకంగా పోరాడి ఆ చెరువులోని నీటిని తాగడానికి అనుమతి వచ్చేలా చేశారు. అనుమతి వచ్చినా సరే మొదటిగా ఆ చెరువులోకి వెళ్ళి నీటిని తాగడానికి అందరూ భయపడుతుంటే అంబేద్కర్ గారు ధైర్యంగా వెళ్ళి చెరువులోని నీటిని తాగారు. ఆ ఒక్క సభతో అంబేద్కర్ గారి పేరు మారం మ్రోగింది. కొల్హాపూర్ మహారాజ్ సాహు మహారాజ్ అస్పృశ్యత, అంటరానితనాన్ని నివారించడానికి కృషి చేస్తున్నారు అని తెలుసుకొని ఆయన సహకారంతో మూగవాళ్ళకి నాయకుడు అనే అర్థం వచ్చేలా మూక్ నాయక్ అనే పత్రికను, అలాగే బహిష్కృత్ భారత్, జనతా, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలు నడిపారు. దళితులకు బడులలోకి అంటే స్కూల్లోకి, గుడుల్లోకి వెళ్ళడానికి అనుమతి పొందేలా ఉద్యమాలు చేపట్టి విజయం సాధించారు. ఆయన అంత స్థాయికి ఎదిగారు అంటే కారణం చదువు కాబట్టే ఆయన అందరికీ చదువు అందాలని కృషి చేశారు. కొన్ని రోజులకి ముంబైలోనే బారిస్టర్గా పనిచేయడం మొదలుపెట్టారు. అయితే 1935లో అంబేద్కర్ గారి భార్య రమాబాయి గారు అనారోగ్యం కారణంగా మరణించారు. కొంతకాలానికి ఆయనకు బొంబాయిలో ప్రిన్సిపాల్ అలాగే జడ్జిగా పనిచేయడానికి అవకాశం వచ్చిన వాటిని వద్దనుకొని రాజకీయాలలోకి వచ్చారు. అలా Independent Labour Party Scheduled Caste Federation అనే పొలిటికల్ పార్టీని కూడా స్థాపించారు. అయితే సంపద కోసమో అధికారం కోసమో పోరాటం చేయలేదు. అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన పోరాడేవారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతాలతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కులమత భేదాలు లేని సమాజం కోసం కృషి చేసేవారు. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారికి కేంద్రం మండలిలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశపు రాజ్యాంగాన్ని రాసే అవకాశం అంబేద్కర్ గారికి దక్కింది. అలా Drafting Committee of the Constitution of ఇండియాకి చైర్మన్గా అపాయింట్మెంట్ అయ్యారు. Drafting Committee of the Constitution of ఇండియాకి చైర్మన్గా అపాయింట్మెంట్ అయ్యారు. రాజ్యాంగం రాయడం అంటే మాటలు కాదు కదా, ఒక దేశ తలరాతని రాయడమే. ఆయనలో ఎంత ప్రతిభ లేకపోతే ఆ అవకాశం వస్తుంది? అయితే రాజ్యాంగం రచించడానికి నియమించిన సభ్యులలో ఒకరు రాజీనామా చేయడం, మరొకరు మరణించడం, కొంతమంది అమెరికాలో ఉండిపోవడం, కొంతమంది రాష్ట్ర రాజకీయాలలో నిమగ్నులవ్వడం, ఇలా రకరకాల కారణాల వలన భారత రాజ్యాంగం రచించే బాధ్యత అంతా అంబేద్కర్ గారి మీద పడింది. దాంతో ఆయన రాత్రి పగలు అని లేకుండా నిరంతరం రాజ్యాంగ రచనలో ఉండేవారు. దానివల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఆయన హాస్పిటల్లో వైద్యులు పర్యవేక్షణలో ఉంచారు. ఆ సమయంలో ఆయనను చూసుకోవడానికి డాక్టర్ శారదా కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. మెల్లగా ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాత 1948లో తన 56వ ఏట అంబేద్కర్ గారు శారదా కబీర్ని రెండవ వివాహం చేసుకున్నారు. తర్వాత ఆవిడ సవితా అంబేద్కర్గా పేరు మార్చుకున్నారు. అలా కొద్ది రోజులకి 1948లో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ రకాల భాషలు, ఆచారాలు, మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఆయన ముందు చూపుతో రాసిన రాజ్యాంగం అనుసరించి ఇప్పుడు మన దేశం నడుస్తుంది. అంటే ఆయన గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఆయన కేవలం దళితుల కోసమే లేక వాళ్ళ రిజర్వేషన్ కోసమే మాత్రమే కృషి చేయలేదు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన జీతాలు ఉండాలని, ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, పని గంటల సమయాన్ని 12 నుంచి 8 గంటలు చేయాలని, స్త్రీలకు ఆస్తి హక్కు ఇవ్వాలని, ఇలా ఎన్నో అంశాలు ఈయన కృషి చేశారు. అయితే ఈయన జీవితం చివరి సమయంలో 1956లో నాగపూర్లోని 5 లక్షల మందితో కలిసి బౌద్ధ మతం స్వీకరించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి అనారోగ్య కారణంగా 1956 డిసెంబర్ 6వ తేదీన అంబేద్కర్ గారు మరణించారు. ఆయన మరణించినా కానీ ఆయన కృషి ఇప్పటికీ ఎంతోమంది జీవితాలలో వెలుగును నింపుతుంది. ఒకవేళ ఆయన పూనుకొని ఉండకపోతే ఈనాటికి బడుగు బలహీన వర్గాల జీవితాలు ఇంకా అలాగే ఉండిపోయేవేమో. అందుకే ఈయన చేసిన సేవలకు గాను 1990 1990లో భారత ప్రభుత్వం భారతదేశపు అత్యున్నత పురస్కారం ఆయన భారతరత్న అవార్డుతో సత్కరించింది. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలో టాప్ 100 స్కాలర్స్ లిస్ట్ని ప్రకటిస్తే దానిలో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే BA, MA, MSc, DSc, PhD, LLD, DLitt, బారిస్టర్గా ఇలా ఎన్నో డిగ్రీలను ఆయన సాధించారు. ఒక వ్యక్తి జీవితకాలంలో ఇన్ని డిగ్రీలు పొందడం అంటే మాటలు కాదు కదా. ఈయన Hindi, Pali, Sanskrit, English, French, German, Marathi, Persian and Gujarati ఇలా 9 భాషలలో మాట్లాడగలరు. కేవలం ఈయన రాజ్యాంగ నిర్మాతమే కాదు, philosopher, anthropologist, historian, speaker, writer, economist, scholar, editor ఇలా ఒకే వ్యక్తిలో ఎన్నో ప్రతిభలు, నైపుణ్యాలు ఉండేవి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారే. 2012లో the greatest Indian ఎవరు అనే పోలింగ్ జరిగితే మొదటి స్థానంలో అంబేద్కర్ గారే ఉన్నారు. దీన్ని బట్టి ఆయన సమాజంలో ఎంత ప్రభావం తీసుకొచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదు అనుకున్నారు. అందుకే తన జీవితాన్నంతా అణగారిన వర్గాల అభ్యున్నతికి, వాళ్ళకి స్వేచ్ఛను అందించడానికి అంకితం చేశారు. కేవలం ఆయన వలనే అట్టడుగు వర్గాల వాళ్ళకి ఇప్పుడు అన్ని రంగాలలో సమానంగా అవకాశాలు అందుకున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలామంది అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలామంది దేవుడితో సమానం, ముట్టుకోవడానికి కూడా వీలు లేని స్థాయి నుంచి ఒక దేశ రాజ్యాంగం రాసే స్థాయి వరకు వెళ్ళడంలో ఉన్న ఆయన ధైర్యాన్ని, పట్టుదలని మనం అందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకుందాం. జై అంబేద్కర్, జై జై అంబేద్కర్.